అందరికీ నమస్కారం. patriji dhyanamahayagam ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ patriji దివ్య ఆశీస్సులతో స్వర్ణమాల పత్రి మేడం మార్గదర్శకత్వంలో ఎంతో అద్భుతంగా patriji dhyanamahayagam జరుగుతూ ఉంది. సో దీని గురించి తెలియజేయడానికి మీర్పేట నుండి సీనియర్ పిరమిడ్ మాస్టర్ సువర్ణ గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే మేడం.
మేడం ముందుగా మరి మీ ధ్యాన పరిచయం.
మేడం ముందుగా మన గురువు గారైనటువంటి బ్రహ్మర్షి పితామహ patrijiki స్వర్ణమాలమ్మకి ఆత్మ ప్రణామాలు తెలుపుతూ, నా పేరు సువర్ణ మేడం, మాది మీర్పేట. మేము రెండు వేల పదకొండులో ధ్యానంలోకి వచ్చాము. ధ్యానంలోకి రాకముందు మేము మామూలుగా చిన్న చిన్నగా మెడిటేషన్, ప్రాణాయామం అలాంటివి చేసేవాళ్ళము. మా పక్కన ఉషా మేడం గారి ద్వారా ధ్యానంలోకి వచ్చాము. అంటే తను రెండు వేల ఎనిమిదిలోనే చెప్పారు ధ్యానానికి రమ్మని చెప్పి. అంటే అంతకుముందు కొంచెం నాన్ వెజ్ అంటే ఇష్టం ఉండేది నాకు. అంటే ఇందులోకి వస్తే, ధ్యానంలోకి వస్తే నాన్ వెజ్ మానేయాల్సి వస్తుంది అన్న దీంతో అసలు తను ఎన్ని చెప్పినా ఎందుకో నమ్మేవాళ్ళం కాదు.
ఓకే.
అందులో మా సార్ ఏంటంటే కమ్యూనిస్టు భావాలతో ఉండేవాళ్ళు, మామూలుగా దేవుడు అంటేనే నమ్మేవాళ్ళు కాదు.
ఓకే.
కానీ ఒకరోజు ఏంటంటే తను చాలాసార్లు చెప్పింది. ఒకసారి వాళ్ళ ఇంట్లో క్లాస్ అవుతుంటే వెళ్ళాను మేడం. వెళ్ళినప్పుడు ఒక సీనియర్ మాస్టర్ వచ్చారు, చెప్పారు, విన్నాం క్లాసు, వాళ్ళంతా అక్కడ ఏంటో ఆత్మ అంటున్నారు, అలా అంటున్నారు, అమ్మో మనకు నచ్చలేదు అది అని చెప్పేసి వచ్చేసాం. తర్వాత ఎప్పుడైతే ఒకసారి శాఖ ధ్యానంలోకి రాకముందుకి రెండు వేల ఎనిమిదిలో పత్రి సారు ర్యాలీ తీశారు ఇక్కడ మీర్పేట ఏరియా నుంచి చంద్ర గార్డెన్ వరకు. అప్పుడు గురువు గారిని ఫస్ట్ టైం చూసాము.
ఓకే.
అయితే గురువు గారు ఎలా నచ్చారు అంటే, ఏ గురువైనా మనం ఇంతవరకు మేము చూసిన ఇది ఏంటంటే కాషాయాలు వేసుకొని గురువు దగ్గరికి మనం వెళ్ళాలి. అలా కాకుండా పత్రి సార్ దగ్గర మనం ఎక్కడుంటే అక్కడికి వచ్చి సెకండ్ ఇచ్చారు.
ఓకే.
అది బాగా నచ్చింది మాకు అసలు. అది వచ్చి అంటే నేను మా సార్కి చెప్పాను, గురువు అంటే మీరు నమ్మరు కదా, అట్లా గురువు గారు అసలు ఎక్కడి నుంచి ఉంటే అక్కడ అందరి దగ్గరికి వచ్చి సెకండ్ ఇచ్చారని చెప్పేసి. తర్వాత రెండు వేల పదకొండులో ఒకసారి ఊరికి అంటున్నారు కదా మేడం, ఇష్టంతో కాదు కష్టంగా వెళ్ళాం.
ఓకే.
ఊరికే మేడం పిలుస్తున్నారు కదా వెళ్దాము చూద్దాము అని చెప్పేసి మేము లేడీస్ అంతా ఒక పదకొండు మంది చేతిలో చేయి పెట్టేసుకొని పదకొండు రోజులు అయితే చేద్దాము అని చెప్పేసి వెళ్ళాము. అలా పదకొండు రోజులు వెళ్ళాం మేడం. నా నేనేంటంటే నాకు బద్ధకం, నైట్ ఎంత నైట్ అంటే ఉంటాను, పొద్దున్న లెగడానికి ఇష్టం ఉండదు.
ఓకే.
దానికోసం మా సార్ నా కోసం వచ్చేవాళ్ళు. పదకొండు రోజుల్లో నాకంటే ముందు ఈయన బాగా చేశారు అసలు ధ్యానం చేసి ఇంకా వెంటనే శాకాహారి అయిపోయారు.
ధ్యానం
నేను మాత్రం ఒక టూ త్రీ మంత్స్ వరకు అప్పుడప్పుడు కొంచెం ఎగ్ తినడం అలాంటివి చేశాను. మళ్ళీ ఎగ్ తిని క్లాసులకు వెళ్ళడము, ఏదో తప్పు చేస్తున్నాం అన్న భావంతో మానేయడం జరిగింది.
తర్వాత ఇక మా వారు చాలా ఇన్వాల్వ్ అయ్యారు దీంట్లో.
అంటే కష్టంగా వెళ్ళిన వాళ్ళు ఇష్టంగా వచ్చేసింది, దాని మీద ఇష్టం వచ్చేసింది.
ఇష్టంగా ఇష్టం ఇష్టం వచ్చేసింది. అంటే చాలా బాగుండింది మేడం.
హ్మ్.
అంటే ఒక మాకు మేము లెవెన్ డేస్కి అనుకున్నది ఫార్టీ వన్ డేస్ చేసాం దాన్ని కంటిన్యూ కూడా.
ఓకే. హ్మ్.
ఎర్లీ మార్నింగ్ పిరమిడ్లో వెళ్ళేసి ఆ ఉషా మేడం గారు మా పక్కనే ఉంటారు, అక్కడ అందరం లేడీస్ చేస్తాం.
హ్మ్.
ఫార్టీ వన్ డేస్ తర్వాత అసలు ఏంటి డే బై డే మాకు ఇంప్రూవ్ అవుతూనే ఉంది. ఫస్ట్ ఫస్ట్ అనుభవం ఏంటంటే శ్వాస తగ్గడం.
ఓకే.
శ్వాసని గమనించినప్పుడు మనకు మనలో జరిగే శ్వాసలు తగ్గాయి, అది ఫస్ట్ అనుభవం.
హ్మ్. ఓకే.
అలా అలాగా నాకు ఏంటంటే ముందు ధ్యానానికి ముందు నాకు మోకాలు నొప్పులని, ఏ చిన్న పని చేసినా చిన్న ఊరు వెళ్ళొచ్చినా స్ట్రెయిన్ అయ్యేదాన్ని. ధ్యానం తర్వాత అసలు ఎంత ఇంప్రూవ్మెంట్ ఉందంటే ఏదైనా చేయగలము, ఏదైనా సాధించగలము అన్నంత శక్తి వచ్చేసింది ధ్యానం ద్వారా.
ఓకే.
చాలా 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 చేంజెస్ ఉన్నాయి. అలా వెంట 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 వెంటనే ఇంకా లెవెన్లో వచ్చాము, ట్వెల్వ్లో మా పెద్దమ్మాయి పెళ్లి చేసాము, ట్వెల్వ్లో కడతాల్లో ఫస్ట్ ధ్యాన మహాయాగంలో పాల్గొన్నాము.
హుహు. ఓకే.
అక్కడ మళ్ళీ తర్వాత ఫోర్టీన్లో మా అమ్మాయి, సిక్స్టీన్లో పిరమిడ్ కట్టాము, పత్రిసారి వచ్చారు. అలా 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 అసలు చెప్పడానికి సరిపోదు మేడం, చాలా ఉన్నాయి అనుభవాలు.
ఓకే. సో, ఇప్పుడు మీ ప్రజెంట్‌గా అయితే మీ ఇంటి మీదనే ఒక కేర్ సెంటర్ రన్ చేస్తున్నారు మీరు.
అవును అవును మేడం,
అంటే ధ్యానం అంటేనే ఇష్టం చూపించని మీరు ధ్యానంలోకి రావడమే కాకుండా సాధన ద్వారా ఏం జరుగుతుందో తెలుసుకొని ఆ జ్ఞానం అందరికీ అందాలన్న ఉద్దేశంతో మీ ఇంట్లో సెంటర్ స్టార్ట్ చేశారు.
అవును
సో, ఈ సెంటర్ ద్వారా ఇప్పుడు ఎంతోమంది ధ్యానులు అయ్యారు, శాకాహారులు కూడా అయ్యారు.
అవును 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 మేడం.
ఓకే. సో, మరి ఈ యజ్ఞాలు యాగాలు పత్రి సార్ ఎందుకు స్టార్ట్ చేశారంటారు మేడం?
అంటే ఈ ప్రపంచ శాంతి కోసం మేడం, ప్రపంచ శాంతి కోసం సార్ స్టార్ట్ చేశారు.
హ్మ్.
అది చాలా ఫస్ట్ యజ్ఞాలు, తర్వాత యాగాలు, అది చాలా అంటే ఎంత ఎనర్జీ అంటే రెండు వేల పన్నెండులోనే చూసాం మేము అదేంటన్నది.
హ్మ్.
అప్పుడు ఒక విపత్తు జరిగేది అక్కడ ఆగిపోయింది అన్నది తెలుసుకున్నాము. ఈ యాగాల ద్వారా అందరికీ ఉపయోగం ఉంటుంది చాలా. అదే ఇప్పుడు ఇప్పుడు జరిగేవి అయితే ఇంకా సారు ఉన్నప్పటికీ సారు ఇప్పుడు బా వెళ్ళిపోయిన ఇంకా ఎక్కువ జరుగుతుంది.
హ్మ్.
అంటే హాస్టల్గా సార్ ఇంకా ఎక్కువ వర్క్ చేస్తున్నారు అన్నది మాకైతే అర్థమవుతుంది మేడం. అంటే మేము ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము. ఈ యాగానికి యాగంలో పాల్గొంటే అసలు ఆ శక్తి వేరు. ఆ సంవత్సరం అంతా ఎంత ఎనర్జీ, ఒక్కరోజు ధ్యానంకి వెళ్ళిన దానికంటే ఆ సంవత్సరం అంతా సరిపోతుంది. అసలు ధ్యానం చేసినా చేయకపోయినా అంత ఎనర్జీ ఉంటుంది మేడం యాగాల ద్వారా. ఇది ప్రపంచ శాంతి కోసం చేసే యాగం, గొప్ప యాగం.
ఓ
అందరూ రావాలి ఈ యాగానికి. అంతే
సో, మరి ప్రపంచ శాంతి కోసం యజ్ఞాలు యాగాలు జరుగుతాయన్నారు మేడం. చాలామందికి ఇన్విటేషన్స్ ఇస్తున్నాము అని కూడా చెప్తున్నారు. మరి లక్షలాదిగా తరలి వస్తున్న ఆ జనము మొట్టమొదటిగా అసలు ఎక్కడికి వెళ్ళాలి, ఆ ప్రాంగణంలో మరి అకామిడేషన్ ఎక్కడ తీసుకోవాలి, ఇవన్నీ ఎవరు చెప్తారు మేడం?
మేడం. అక్కడ అంటే ముందు రాగానే అన్ని స్టాల్స్ ఉన్నాయి.
హ్మ్.
అకామిడేషన్కి ఒక స్టాల్, అంటే వాళ్ళకి అన్నీ చెప్పడానికి, వివరాలన్నీ చెప్పడానికి డొనేషన్ ఉంటుంది, డొనేషన్ కౌంటర్ ఉంటుంది, రిసెప్షన్ ఉంటుంది.
ఓకే. ఓకే.
రిసెప్షన్లో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
హ్మ్.
అక్కడ ఫ్రీ అకామిడేషన్స్ ఉంటాయి, పెయిడ్ అకామిడేషన్స్ ఉంటాయి.
ఓకే.
ఎక్కడ అక్కడ అన్ని వివరాలు ఏది కావాలన్నా అది చెప్తారు మేడం వచ్చిన వాళ్ళకి. అది అవును మేడం, ఐడి కార్డు చేస్తున్నారు ఇప్పుడు.
సో, ఐడి కార్డ్ లాంటిది ఏమైనా ఇష్యూ చేస్తారా మేడం? హ్మ్.
ధ్యానధర్మ ఆశ్రమం వాళ్ళు అక్కడ రాము మాస్టరు, మన అర్చన మేడం వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఐడి ఇస్తారు. అది ఆ ఐడి పట్టుకుని వస్తే ఎప్పటికీ మనకి యూజ్ వస్తుంది. అది కార్డు ఉంటుంది మేడం.
సో అకామిడేషన్ ఉంటుంది. మరి భోజనం అంతా ఎలా ఉంటుంది మేడం?
భోజనం అయితే బ్రహ్మాండంగా ఉంటుంది మేడం. మాది మేము చెప్పుకునడం కాదు, కానీ వచ్చి చూస్తే తెలుస్తుంది ఎంత బ్రహ్మాండంగా ఉంటుంది. మూడు పూటలు వేడి వేడిగా ఎక్కడ దొరకదు మమ్మీ. నేను చాలా సంస్థలు చూసాము, వెళ్ళాము కూడా. ఇక్కడ ఇక్కడ అయితే మన దగ్గర ధ్యానంలో అయితే చాలా బాగా ఉంటుంది మేడం.
ఓకే.
మనం ఇదంటే అందరి దగ్గర కలెక్ట్ చేసి తీసుకొస్తాం. అసలు ప్రతి ఇంటింటికి తిరిగి చెప్పి అసలు రండి మీరు రాలేకపోతే పిఎంసి ఛానల్ వస్తుంది, లైవ్ వస్తుంది యూట్యూబ్లో చూడండి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
అంటే మేము అప్పుడు ఒక్క పని ఇంటి పనే చేసుకునే వాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఈ ఆధ్యాత్మికతలో వచ్చిన తర్వాత అన్ని పనులు చేస్తున్నాము. అసలు ఏంటి డొనేషన్కి వెళ్ళడం ఏంటి, మేము డ్యాన్సులు ప్రాక్టీస్ చేయడం ఏంటి, అన్నీ అన్నీ ఎంత ఎనర్జీగా
సో డ్యాన్స్ మీరు డ్యాన్స్‌లో కూడా పర్ఫామ్ చేస్తారనమాట.
చేస్తాం మేడం. ప్రతి సంవత్సరం రెండు వేల పదహారు నుంచే చేస్తున్నాం మేడం.
హ్మ్. ఓకే.
అప్పటి నుంచి ఇప్పటి వరకు మా టీం టీం అందరం కలిసి చేస్తాం.
మీ టీం అందరూ కలిసి, మీర్పేటలో ఉన్న టీం అందరూ కలిసి.
అన్నీ మళ్ళీ వేరే చెయ్యం మేడం, అన్ని పత్రిసార్ పాటలు ఆధ్యాత్మికంగా చేస్తాం.
ఓకే. హుహు.
అది
సో ధ్యానం ద్వారానే మీకు కళల పట్ల ఇష్టం పెరిగింది.
ఇష్టం నిజంగా మేడం. పత్రిసారికి ఎప్పుడు జన్మతః రుణపడి ఉంటాం మేము. ఎందుకంటే అది మాకు ఉంది మా బాడీలో, అది బయటకు తీశారంటే సార్ సార్ వల్లనే వచ్చింది అది. ధ్యానం ద్వారా ఇది మాకు జ్ఞానాన్ని జ్ఞానం పెరిగింది, ప్లస్ ఈ మాలో ఉన్న కళలు కూడా బయటకు వచ్చేస్తాయి.
సో మరి ఈ ధ్యాన మహాయాగంలో మీరు చేస్తున్న సేవ ఏంటి మేడం?
మేము రెండు వేల పన్నెండు పదకొండులో ధ్యానంలోకి వచ్చాము. ఫస్ట్ వైజాగ్ dhyanamahayagam వెళ్ళాం, చూసాం ధ్యాన మహాచక్రం.
హ్మ్.
అప్పుడు అప్పుడు అద్భుతంగా జరిగింది. అక్కడే మేము మీడియాలో సార్తో పాటు వచ్చాము. అసలు ఎంత ఆనందమో తెలియదు. రెండు వేల పన్నెండు నుండి ఇక్కడ కడతాల ప్రతి సంవత్సరం చేస్తాం మేడం. ఫస్ట్ వచ్చేసి మేము డైనింగ్ అదే డైనింగ్లో చేసాము వడ్డించేది. తర్వాత నెక్స్ట్ మీడియా దగ్గర చేసాము, రెండు వేల పన్నెండులో మీడియా దగ్గర చేసాము. తర్వాత డొనేషన్, తర్వాత రిసెప్షన్, అన్నిట్లో అన్నీ అన్నీ చేసాం మేడం వర్క్. ఇప్పుడు లాస్ట్కి వచ్చి ఇప్పుడు రిసెప్షన్లో చేస్తున్నాం.
సో మరి రాగానే వాళ్ళను welcome చేయడము, అంతమందికి అంటే సమాచారం ఇవ్వడం, అంటే ఇక్కడ అకామిడేషన్ ఉంటుంది, ఫుడ్కి ఇలా, అప్పుడు మీకు ఏమనిపిస్తూ ఉంటుంది మేడం?
అవును, చాలా ఆనందం, ఎక్కడ లేని ఆనందం ఉంటుంది మేడం మాకు. అక్కడ వర్క్ చేస్తాము, వచ్చిన వాళ్ళు నిజంగా ఎంత సరెండరేషన్గా వస్తారంటే, డొనేషన్ బుక్స్ ఇస్తారు కదా, అసలు ఏమీ వాళ్ళకి ఏమీ తెలియదు, అక్షరం ముక్క తెలియదు. వాళ్ళు తీసుకొచ్చి డొనేషన్ ఇస్తుంటే ఇలా కలెక్ట్ చేసామమ్మా, ఇలా రూపాయి రూపాయి పది రూపాయలు పది రూపాయలు అలా బుక్తో తెచ్చిస్తుంటే చాలా ఆనందం. అందరితో అనుభవమే మాకు అసలు. చిన్న దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర చిన్న చిన్న పిల్లలు కూడా బుక్స్ పట్టుకొని మేము ఇలా అడుగుతున్నాము పత్రి సారు ఇది అని చెప్పేసి చెప్తుంటే చాలా ఆనందంగా. అంటే ఇక మాకు ప్రతి సంవత్సరం సంవత్సరానికి మేము మేము వాళ్ళు చూస్తున్నాము, మేము కూడా ఇంప్రూవ్ అవుతున్నాం, మమ్మల్ని మేము కూడా ఇంప్రూవ్ చేసుకుంటున్నాము.
సో మరి ఎంతో అద్భుతంగా మీరు సేవ చేస్తూ ఉంటారు కదా మేడం. patriji మీ స్టాల్స్ దగ్గరికి రావడము, ఆ టీంని అందరినీ అప్రిషియేట్ చేయడము, లేకపోతే అయిపోయిన తర్వాత స్టేజీ మీద షాలు కప్పి సన్మానించడం, ఇలాంటివి ఏమైనా జరిగేవా?
ఆ, జరుగుతాయి. ప్రతి సంవత్సరం సార్ అయిపోగానే మధ్యలో వస్తూ ఉంటారు. రోజుకు ఒకసారి అట్లా వచ్చి టచ్ చేసి వెళ్ళేవాళ్ళు సారు.
సో గురువు గారు రోజుకి ఒకసారి వచ్చి మాట్లాడతారు,
ఆ, మాట్లాడేవాళ్ళు. అసలు మాకు అక్కడ జరుగుతున్న ప్రోగ్రామ్స్ కూడా చూడాలన్న ఇది ఉండదు. సార్ ఒకసారి వచ్చి వెళ్ళారంటే హ్యాపీ చాలు.
ఓకే, గురువునైతే చూసుకున్నాము, ఇంకా మా పని మేము చేసుకుంటాం అనుకునేవాళ్ళు.
ఉమ్, చూస్తాం, చేస్తున్నాం అదే మేడం. అది తర్వాత అయినా మేము చూసుకోవచ్చు, మనం అక్కడ చేయాల్సింది సేవ అని సేవలో మాత్రం చాలా అద్భుతంగా చేస్తున్నాం మేడం. మొన్న తిరుపతి dhyanamahayagam అయింది, అక్కడ కూడా ఎంత అనుభవం అంటే అంత అనుభవం మేడం. అక్కడ చాలా ఎంజాయ్ చేసాము. ప్రోగ్రామ్ చూడడానికి కాదు కానీ మేము చేసే సేవ అంత అద్భుతంగా ఉంటుంది. ప్లస్ అక్కడ చేసి వచ్చిన తర్వాత నుంచి కూడా ఎంత ఎనర్జెటిక్గా ఉంటామంటే అంత ఉంటాం మేడం. అప్పట్లో ఒక్క ఇంటి పని చేసుకుంటేనే అలసిపోయేవాళ్ళం. ఇప్పుడు ఎంత పని చేసినా అసలు అలుపు అనేది లేదు. మన కోసం మనం చేసుకున్నప్పుడు అలుపు ఉంటుంది మేడం. ఇది అందరి కోసం చేస్తున్నాము అన్న ఆనందం చాలా ఎక్కువగా ఉంటుంది.
సో మరి కిందటి సంవత్సరం జరిగిన యాగంకి ఇప్పుడు జరగబోతున్న యాగంలో డిఫరెన్స్ ఏమైనా ఉన్నాయా? ఏమైనా కొత్త నిర్ణయాలు తీసుకున్నారా మేడం?
అవును మేడం, తీసుకున్నారు చాలా. ఎప్పుడైనా మూడు మూడు గంటల ధ్యానం ఉండేది మార్నింగ్, తర్వాత అన్ని ప్రోగ్రామ్స్ అది ఉండేది.
ఓకే.
మధ్య మధ్యలో ఎవరైనా మాస్టర్స్ వచ్చినప్పుడు క్లాసులో కాసేపు ధ్యానం చేయించాలి.
ఓకే.
ఈసారి స్పెషల్ ఏంటంటే ఎర్లీ పొద్దున్న మూడు గంటల ధ్యానం, మధ్య సాయంత్రము రెండు గంటల ధ్యానం, మళ్ళీ నైట్ గంట, మొత్తం ఆరు గంటల ధ్యానం స్పెషల్గా పెట్టారు మేడం ఈసారి.
ఓకే. ఓకే.
అది అది చాలా మార్పు.
యాహ్!
ఆరు ఆరు గంటలు
బావుంది మేడం. ఆరు గంటలు ధ్యానము అంతమందితో కలిసి మరి కైలాసపురిలో శివుడి సన్నిధిలో patriji శక్తి స్థలం ముందు ఒక సాధకుడికి మంచిగా చక్కటి అవకాశం అన్నమాట సాధన చేసుకోవాలనుకునే వాళ్ళకి.
శక్తి స్థలం దగ్గర. అవును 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 మేడం, చాలా
ఓకే. అంటే ఇప్పుడు patriji శక్తి స్థలం దగ్గర కూడా ధ్యానం చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు మేడం. అక్కడ ఒక ఐదు వందల మంది కూర్చొని చేస్తారు మేడం. అక్కడ కూర్చుంటారు, పిరమిడ్లో కూర్చుంటారు, ఎక్కడ ఎక్కడ సరస్వతి ప్రాంగణంలో అక్కడ కూర్చుంటారు.
హ్మ్.
చాలా చాలా అంటే ఒక్కొక్కరు ఎక్స్పీరియన్స్ ఒకటి, ఒక్కొక్క దగ్గర ఒకటి. అంటే పత్రిసారి శక్తి స్థలంలో ఇక చెప్పక్కర్లేదు, ఆడ కూర్చున్నామంటే వెళ్ళిపోతాం ఐదు నిమిషాల్లోనే.
హ్మ్.
చాలా బాగా ఉంటుంది. అంటే ఎవరైతే అందరూ వచ్చి వాళ్ళ ఎక్స్పీరియన్స్ అక్కడ తీసుకోవాలని కూడా మేము కోరుతున్నాం మేడం.
బావుంది మేడం. సో ధ్యానం ఉంటుంది, భోజనాలు బావుంటాయి, ఆహ్, పిరమిడ్‌లో ధ్యానం చేసుకోవచ్చు. మరి వేరే ఆధ్యాత్మిక సంస్థల గురువులు కూడా వస్తూ ఉంటారా మేడం?
చేసుకోవచ్చు. వస్తారు మేడం.
హ్మ్.
కనహా నుంచి కనహా వాళ్ళు, చిన్న జీయర్ స్వామి వాళ్ళు, ప్రతి సంస్థ వాళ్ళు వస్తూ ఉంటారు.
ఓకే.
మాకి మా గురువు గారిని నేర్పించింది ఏంటంటే మిగతా వాటిలో చూసింది వేరు, మేము ఇక్కడ చూసింది ఏంటంటే సార్ అందరినీ చదవండి, అన్ని బుక్స్ చదవండి, అందరూ గురువులే వినండి, మీకు ఏది నచ్చితే అది చేయండి అని చెప్పడమే మాకు చాలా గొప్పగా నచ్చింది.
హ్మ్.
అంటే వేరే సంస్థలో ఇలాంటివి ఉండదు, వాళ్ళ సంస్థకు సంబంధించినవి ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మనకు కైసా కడ్తాల్ కైలాసపురి దగ్గర అన్ని సంస్థ అన్ని సంస్థల బుక్స్ దొరుకుతాయి. అందరికీ అంతే ఇంత ఫ్రీడమ్ ఇచ్చిన గురువు గారిని ఇప్పటి వరకు చూడలేదు, ఇంకా చూడడం కూడా అన్న భావన అయితే ఉంది మేడం.
సో మరి పిల్లల్ని కూడా తీసుకొస్తూ ఉంటారు కదా మేడం ఇప్పుడు, ఎందుకంటే ఫ్యామిలీ కుటుంబాలతో రమ్మని మీరే ఇన్వైట్ చేస్తున్నారు.
అవును.
మరి చిన్న చిన్న పిల్లలతో వచ్చినప్పుడు పిల్లలు ఎలా, వాళ్ళకి యాక్టివిటీస్ ఏంటి మేడం?
ఆ, పిల్లల్ని కూడా తీసుకొని రమ్మని చెప్తాం మేడం. ఎందుకంటే చూడాల్సిన ప్లేస్, ఎందుకంటే స్కూల్ పిల్లలు చాలామంది వస్తారు.
ఓకే.
ప్లస్ ఈ ఫ్యామిలీతో వచ్చినప్పుడు చిన్న పిల్లలు తెచ్చినప్పుడు అక్కడ బాల వికాస్ అనేది కూడా ఏర్పాటు చేశారు.
ఓకే.
ఆ బాల వికాస్లో పిల్లల్ని వదిలేసేసి వీళ్ళు ధ్యానం చేసుకోవచ్చు, అటు చుట్టుపక్కల అంతా చూసుకోవచ్చు. ప్లస్ ఈ ధ్యానానికి వచ్చిన అక్కడి నుంచి మనకి దగ్గర ప్లేస్లు శ్రీశైలము, అచ్చంపేట అష్టాదశ పిరమిడ్ అని ఉంటుంది.
హ్మ్. ఓకే.
అక్కడ చూడాల్సిన ప్లేస్లు కూడా చూసుకుని రావచ్చు మేడం వీళ్ళంతా. చాలా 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 బాగుంటుంది.
సో ధ్యానం అయిపోయిన తర్వాత చుట్టుపక్కల ఏవైతే ఉన్నాయో, అంటే చుట్టుపక్కల ఎక్కడైతే పిరమిడ్స్ ఈ శక్తి క్షేత్రాలు ఉన్నాయో వాటిని దర్శించవచ్చు వెళ్ళి.
ఉమ్. ఉంటాయో అవి కూడా, ఆ, దర్శించవచ్చు, దర్శించుకోవచ్చు.
సో అక్కడికి వెళ్ళి ధ్యానం చేసుకోవచ్చు. మళ్ళీ సాయంత్రానికంతా కైలాసపురికి వచ్చేయచ్చు.
వచ్చేసి వచ్చేసేయచ్చు.
మళ్ళీ నెక్స్ట్ డే ధ్యానంలో పాల్గొనవచ్చు అనమాట.
ఆ.
సో బాల వికాస్లో పిల్లల్ని ఉంచుతారు.
వదిలేసి, ఆ, వాళ్ళు ధ్యానం చేసుకోవచ్చు.
వాళ్ళకి పిల్లలకు కూడా చిన్నప్పటి నుండి ధ్యానం అలవాటు అవుతుంది.
ఆ. ప్లస్
వాళ్ళకు సంబంధించిన యాక్టివిటీస్ కూడా చేపిస్తారనమాట.
చేపిస్తారు, చేపిస్తారు. వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్గా ఉందో పిల్లలకి ఆ యాక్టివిటీ చేయిస్తారు.
సో ఇప్పుడు వేరే ఇంకా ధ్యానులు కూడా కల్చరల్ ప్రోగ్రామ్స్లో వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసి, అంటే భరతనాట్యం అట్లాంటివి కూడా ఉంటాయా మేడం?
ఉమ్. ఆ, ఉంటాయి మేడం, అన్నీ ఉంటాయి.
హ్మ్.
కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, గురువుల సత్సంగాలు ఉంటాయి, ఆ, ఇంకా అంటే మామూలుగా మిమిక్రీస్ అలా చాలా షోస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ప్లస్ ఈసారి మాత్రం ఎక్కువ మాత్రం ధ్యానానికి ఎక్కువ పెద్ద పీట వేసాం, ప్రాముఖ్యత వేసాము.
ప్రాముఖ్యత ఇచ్చారు. హ్మ్.
ధ్యానం చేస్తే చాలా శక్ చాలా శక్తి వస్తుంది, ఇంకా శాంతి ఇంకా ఇదిగా ఉంటుంది అన్న దీంతో ఎక్కువ అందరికీ అవకాశం కూడా మేడం.
ఎందుకంటే అంతమంది కలిసి ధ్యానం చేయడం. ఓకే.
అక్కడ ఇంటి దగ్గర అంత చేయలేరు కదా, అక్కడైతే అంత ప్లేస్లో ఎంత ఎనర్జీ ఉంటుంది, అంత మందితో రోజుకు ఒక థర్టీ థౌజండ్ థర్టీ నుంచి ఫార్టీ థౌజండ్ మెంబర్స్ ఉంటారు. అంత మందిలో చేయడం అన్నది చాలా ఇది కదా, అందుకని. మరి
మరి మేడం అక్కడ ధ్యా ధ్యానం దగ్గర అంటే సరస్వతి ప్రాంగణం దగ్గర ధ్యానం అని చెప్పారు కదా!
ఉమ్.
మరి నలభై మంది నలభై వేల మంది ఒకేసారి కూర్చొని ధ్యానం చేస్తున్నప్పుడు అంటే ఒక క్రమశిక్షణ పాటించడానికి ఎవరైనా ఆర్గనైజర్స్ ఉంటారా? ఎలా ఉంటుందక్కడ?
ఇక్కడ అదే ఇన్ని సంస్థల్లో చూసాం కానీ మేడం, అంత ఎక్కడైనా ప్రొటెక్టివ్గా ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ అసలు పిరమిడ్ మాస్టర్స్ అక్కడికి ఆ సరౌండింగ్ వాళ్ళు వచ్చారంటేనే అది వచ్చేస్తుందేమో వాళ్ళ దీంట్లో ఆ చేంజెస్.
ఓకే.
అసలు ఎవ్వరు వాళ్ళు కూ వెళ్ళి కూర్చుంటారు ఇంకా అంతే.
హ్మ్.
మెడిటేషన్లో కూర్చున్నారంటే వాళ్ళకి ఇంకా చెప్పాల్సిన పని కూడా లేదు మేడం, అలా ఉంటుంది. ఇప్పుడు మేము ర్యాలీలు కూడా చేస్తాం, శాకాహార ర్యాలీలు.
హ్మ్.
ఎవరు చెప్పక్కర్లే, మంచి లైన్లో వెళ్ళిపోతారు అసలు.
ఓకే.
ఎంత బాగా అసలు వాళ్ళని ఎవరు గైడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు మేడం. అలా అంటే ఒక దీనికి వచ్చారంటే వాళ్ళు దాన్ని అలవాటు పడిపోతారు. అది ఇది ఆ ఎనర్జీ వాళ్ళకి పాస్ అవుతుంది అనిపిస్తుంది మేడం.
సో, అక్కడ చక్కగా వాళ్ళే వచ్చి ధ్యానంలో కూర్చుంటారు.
కూర్చుంటారు.
ఓకే.
అంటే వాలంటీర్స్ కూడా ఉంటారు, మన పిరమిడ్ మాస్టర్సే ఉంటారు, వాలంటీర్స్ కూడా వాళ్ళు కూడా చెప్తారు.
హ్మ్.
ఇంకా కొన్ని కొన్ని ప్లేసుల్లో కొంచెం నీట్గా పెట్టమని అలాంటివి చెప్తూ ఉంటారు మేడం.
హ్మ్.
వాలంటీర్స్ ఉంటారు, సేవాదళ ఉంటుంది అసలు. ఇంకా అక్కడికి వస్తే అసలు ఒక విభాగం ఉంది మేడం, సేవాదళ ఉంది.
అంటే సేవాదళ్ అని ఒక విభాగం ఉందా మేడం? ఓకే. సో వాళ్ళు అందరినీ వాలంటీర్స్గా డివైడ్ చేస్తారు.
అక్కడ చేస్తారు.
హ్మ్.
చేసేసి వాళ్ళు కూడా అన్ని ఆ చైర్స్ అవన్నీ చక్కబెట్టడం అవన్నీ చేస్తారు మేడం.
సో బాగుంది మేడం, అన్ని చక్కగా. అంటే ఒక ఆధ్యాత్మిక సంస్థ పిఎస్ఎస్ఎం మూమెంట్లో ధ్యానం చేసుకోవచ్చు, అన్ని ఆధ్యాత్మిక సంస్థల యొక్క పుస్తకాలు కొనుక్కోవచ్చు, మళ్ళీ అందరితో సజ్జన సాంగత్యము చేయొచ్చు, ట్రెక్కింగు ఉంటుంది, చిన్నపిల్లలకి యాక్టివిటీస్ ఉన్నాయి.
అవును, కొనుక్కోవచ్చు, చేయొచ్చు. ట్రెక్కింగ్ ఉంటుంది. అవును
అంటే ఈ పదకొండు రోజులు ఒక అద్భుతమైన పండగలాగా జరుగుతుందంటారు.
అవును మేడం.
హ్మ్.
ఇప్పుడైతే మేము ధ్యానములకు రా వచ్చిన తర్వాత మాకు పండగ అంటే అదే.
ఓకే.
ఆ పద పది పదకొండు రోజులు
అంతకుముందు చేసుకునే పండగలు వేరు, దసరా, సంక్రాంతి.
వేరు, అలా వేరు.
కానీ ఇప్పుడు మీకు ఇదే ఒక పెద్ద పండగ.
పెద్ద పండగ, ఎంత పెద్ద పండగ అసలు చెప్ప అంటే ఎంత అదృష్టం కల్పించారు పత్రి సార్ మాకు అని అనిపిస్తుంది మేడం.
హ్మ్.
అసలు మేమేంటి ఇంత ఇది ఏంటి అన్న ఇది ఉంటుంది. ఒక్కొక్కసారి ఆశ్చర్యంలోకి గురి అవుతాం అసలు, అంత అద్భుతంగా ఉంటుంది.
హుహు. సో మరి ఆ ప్రాంతకాల ధ్యానంలో patriji సమక్షంలో ధ్యానం చేసినప్పుడు మీకు ఏదైనా ఒక మర్చిపోలేని అనుభవం ఏదైనా ఉందా మేడం?
చాలా ఉన్నాయి మేడం, చాలా ఉన్నాయి.
హ్మ్.
అంటే ఇంకా అక్కడ కూర్చున్నప్పుడు ఆ త్రీ అవర్స్ అంటే మేము స్టార్టింగ్లో కూర్చునే వాళ్ళం, ఇప్పుడు వన్ అవరే చేస్తాం మేము. ఎందుకంటే డొనేషన్కి వెళ్ళిపోవాలి, రిసెప్షన్కి వెళ్ళిపోవాలి కాబట్టి వన్ అవర్ చేస్తే అసలు ఏదో లోకాల్లో విహరించినట్టుగా ఉంటుంది మేడం.
హ్మ్.
మనము అసలు మామూలుగా అక్కడ ఉంటేనే, ఆ ప్లేస్లో ఉంటేనే అది ఇంకా వేరే ప్రపంచం, అసలు వేరే లోకాల్లో ఉన్నట్టుగా ఉంటుంది.
ఓకే.
ఆ పది రోజులు అంతే. అంటే స్పెషల్గా ధ్యానం చేసినప్పుడే అని కాకుండా కూడా మేము వర్క్ చేస్తున్నా కూడా ఆ స్థితిలోనే ఉంటాం అసలు.
హ్మ్.
అంత అంత అద్భుతంగా ఉంటుంది. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి అని చెప్పేసి గడప గడపకు వెళ్తున్నాము, పాంప్లెంట్ ఇస్తున్నాము.
ఎలా ఉంది మేడం రెస్పాన్స్ ఎలా ఉంది?
చాలా బాగుంది మేడం. చెప్ చాలా అంటే తెలీదు అని చెప్తున్నారు. ఇక్కడ ఇంత దగ్గరలో ఉంది, ఎక్కడో వెళ్ళి ఏదో చేసేస్తాం, మనకి ఇది ఒక యాభై కిలోమీటర్లే మా ఏరియా నుంచి, రండి అసలు మీరు చూడండి ఎంత అద్భుతంగా ఉందో, మేము ఎందుకు ఇలా వస్తున్నాము. కొంత కొంతమంది ఏదో అడుక్కోవడానికి వస్తున్నారు అనుకుంటున్నారు మేడం.
ఓకే. అంటే మీరు ఎప్పుడైనా ఛాలెంజెస్ ఎదుర్కొన్నారా మేడం?
అప్పుడు వాళ్ళకి
అంటే మామూలుగా పత్ ఎప్పుడు చెప్తుంటారు కదా పత్రి సారు, బుద్ధుడికి వెళ్ళినప్పుడు ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు అని.
చాలా చాలా ఎదుర్కొన్నాం మేడం.
అలా
అంటే మాకేంటంటే పత్రి సార్ చెప్పిందంటే మానం మధురం అవమానం మధురం అని చెప్పారు కదా, అది ఎప్పుడు దృష్టిలో పెట్టుకుంటాం మేము.
హ్మ్.
వాళ్ళు ఒకవేళ ఇచ్చారనుకోండి thanks చెప్తాం, ఇవ్వలేదనుకో డబుల్ thanks చెప్పమన్నారు కదా సారు, డబుల్ thanks చెప్తాము.
హ్మ్.
అలా కూడా మొన్న ఒక దగ్గర వెళ్ళాం మేడం. అసలు ఒకతను లేదు లేదు నాకు నమ్మకం లేదు నేను ఇవ్వను అంటే సరే సరే sir okay thank you thank you very much sir అన్నాం సార్.
హ్మ్.
ఒక మూడు ఇల్లు దాటాం మేడం.
హ్మ్.
దాటిన తర్వాత వచ్చేసి టక్క టక్క వచ్చి ఎందుకో మరి తెలీదు తీసుకొచ్చి ఒక థౌజండ్ రూపీస్ ఇచ్చేసేసారు.
ఓకే. సో నేను ఇవ్వను, నాకు నమ్మకం లేదు అన్న అతనే మీరు ఇచ్చిన పొలైట్ ఆన్సర్కి మీరు ఏం రియాక్ట్ అవ్వకుండా thank you అన్నందుకు అతనే రివర్స్లో వచ్చి డబ్బులు ఇచ్చాడు.
ఇంకా లేదు అన్నతను మళ్ళీ డబ్బులు ఇచ్చి వెళ్ళారు.
హ్మ్.
అలాంటివి చాలా జరుగుతున్నాయి మాకు. అంటే ప్రతి ఇంటికి వెళ్తున్నాం కదా, చాలా చాలా జరుగుతున్నాయి మేడం.
ఓకే.
అసలు ఎంత ఆనందం మేడం. ఎప్పుడు ఇప్పుడు మనకి ఎంత డబ్బులు వచ్చినా ఏం వచ్చినా మేమైతే ఎప్పుడు ఇలాంటి ఆనందాన్ని చూడలే. మేము వెళ్తామా కలెక్షన్కి వెళ్ళి ఒక బుక్లో ఎంత కౌంట్ అయిందని ఆ రోజుకి వచ్చి కలెక్షన్ రాసుకుని ఉంటే అసలు ఆనందం మళ్ళీ షేర్ చేసుకుంటాం అందరికి, ఈ రోజు ఇంత వచ్చింది, ఈ రోజు ఇంత వచ్చింది అని చెప్పేసి ఎంత ఆనందంగా ఉంటుందంటే అంత ఆనందంగా ఉంటుంది మేడం.
హ్మ్. సో ఈ- ఈరోజు ఇన్ని ఛాలెంజెస్ ఎదుర్కొన్నాము, వీళ్ళు ఇలా అన్నారు, అవి కూడా మాట్లాడుకుంటారా?
ఎదుర్కొన్నాము.
ఓకే.
మాట్లాడుకుంటాం మేడం. చాలా చాలా అంటే మేము ఒక టీం ఉన్నాం, ట్వంటీ మెంబర్స్ ఉంటాం దగ్గర దగ్గర.
హ్మ్. ఓకే.
అసలు Two months two three months నుంచి వర్క్ చేస్తాము ఇంకా దీనికి.
హ్మ్.
అసలు ఎలా అంటే చాలా అద్భుతంగా ఎప్పుడెప్పుడు వస్తుందా మళ్ళీ మనకు డిసెంబరు అన్న ఆనందం.
సో మూడు నెలలు ప్రచారం చేస్తారా మేడం ఈ యాగం కోసం?
ఆ, అవును ప్రచారం, అవును అవును మేడం.
మూడు నెలల ముందు నుండి ప్రచారం జరుగుద్ది. ఓకే. సో మీర్పేట మొత్తం కవర్ చేస్తారా?
అసలు మీర్పేట మొత్తం కవర్ చేస్తాం మేడం.
హ్మ్.
పోయినసారి మీర్పేట మొత్తం కవర్ చేస్తాం.
అంటే షాపులు, ఇల్లు ఏది వదిలిపెట్టరు.
ఏది వదలం.
హుహు.
ఫోర్టీన్ ల్యాక్స్ చేస్తాం పోయినసారి, అంతే.
వాళ్ళు ఏమన్నా అనని, మేమైతే ప్రతి గడపని టచ్ చేస్తాం.
ఆ, చేస్తాము మేము, మళ్ళీ మళ్ళీ వస్తామని చెప్పేసి వస్తాము.
ఓకే.
ఈ సంవత్సరం వచ్చాము, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తాము, ప్రతి సంవత్సరం వస్తామని చెప్పేస్తాము.
హ్మ్.
చాలా
సో ప్రతి గడపకి ఈ పాంప్లెంట్ అయితే వెళ్ళాల్సిందే.
వెళ్ళాల్సిందే, వెళ్తుంది.
వాళ్ళు వస్తారో రారో మనకు స- అవసరం లే, కానీ ఈ పాంప్లెంట్ వెళ్ళాలి.
అది అవసరం లేదు మనకు, డోర్ టు డోర్ వెళ్తుంది, అలా వెళ్తుంది మేడం, వెళ్తుంది.
హుహు. చాలా బాగుంది మేడం, ఎంతో అద్భుతమైన సేవ చేస్తున్నారు. నిజంగా చిన్న విషయం కాదు.
అదే
మూడు నెలలు సంసారంలో ఉండు వండుకుంటూ బాధ్యతలు నిర్వర్తిస్తూ అలా ధ్యాన ప్రచారం చేయడము, ధ్యాన మహాయాగానికి ఇన్వైట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం మేడం అసలు.
చేస్తుంది. అవును, మేము మేము చాలా ఆనందాన్ని పొందుతున్నాం మేడం.
ఉమ్.
పత్రి సారు ఇచ్చిన వరం మా మా తుది శ్వాస వరకు మేము అది చేస్తామని చెప్పేసి నేను ఈ పిఎంసి ద్వారా చెప్పదలుచుకున్నాను మేడం, అంతే.
ఒక సీనియర్ పిరమిడ్ మాస్టర్గా మరి ఇంత అద్భుతమైన సేవ చేస్తున్న మీరు ప్రతి ఒక్కరికి ఇచ్చే మెసేజ్ ఏంటి మేడం?
అదే మేడం, అందరికీ తెలియాలి, ధ్యానం తెలియాలి, ధ్యానము ఎందుకు చేస్తున్నారు ఏంటి అన్నది తెలియాలి అందరికీ. అందరూ రావాలి, అందరూ వస్తారు, సార్ చెప్పినట్టుగా అందరూ వస్తారు. వాళ్ళకి ఏదైనా వాళ్ళ టైం టైం బట్టి మేము మేము కూడా రాలేదు ఫస్ట్, మేము కూడా వ్యతిరేకించాము. తర్వాత తెలుసుకున్నాం, తెలుసుకున్న తర్వాత హోయిదా అని చెప్పేసి అందుకే గడప గడపకి చెప్తున్నాం మేడం. ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ ఇయర్, నెక్స్ట్ ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్, వాళ్ళకి ఎప్పుడు ఉంటుందో అప్పుడైతే వస్తారు, కంపల్సరీ వస్తారు. అందరూ రావాలని కోరుకుంటున్నాం మేడం ధ్యానంలో.
Thank you madam. ఎంతో చక్కగా మరి మీ యొక్క ధ్యాన పరిచయాన్ని, ముఖ్యంగా మీరు ధ్యాన మహాయాగానికి గడప గడపకి వెళ్ళి ఎలా ప్రచారం చేస్తారు, ధ్యాన మహాయాగంలో ఏమేం కార్యక్రమాలు ఉంటాయో ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you madam, thank you so much.
Thank you, thank you, thank you madam, thank you very much.
Thank you. So విన్నారు కదండి patriji dhyanamahayagam మేడం ఎంత అద్భుతంగా తెలియజేశారు. అది ఒక పండగ, ఒక సెలబ్రేషన్, ప్రతి ఒక్కరూ పాల్గొనాలి, ఒక్కరోజైనా వచ్చి వెళ్ళండి అని ఎంతో రిక్వెస్ట్గా మేడం తెలియజేశారు. సో మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.